డ్యూటీనే చేస్తున్నాను కదా, నా డ్యూటీ చేయాలా వద్దా? మరి నా డ్యూటీ చేసేటప్పుడు నువ్వు వెనక్కి ముందు అన్నీ తోలుకొస్తావేంది?
नहीं, कहीं के बात का बात करती तुम्हें बच्चों फतेह नहीं।
ఆ రోజు మీరు ఎందుకు చేశారు? జనాలు మీ ఊళ్ళో ఎంతమంది చచ్చిపోయారు తెలుసా? పలమనేరులో 32 మంది చచ్చిపోయారు. మీ కుటుంబం మీద నేను కేసు పెట్టాలి.
అవును సార్.
ఆ రోజు మీరు బీఫ్ అమ్మటం మూలంగా పలమనేరులో 32 మంది చచ్చిపోయారు.
సార్, ఆ మరుసటి దినమే సార్ అయింది.
అది నాకు తెలియదు.
మర్డర్.
నేను వచ్చా, ఇంకా నాకు అదృష్టం ఏం తెలుసా, నేను వచ్చి మిమ్మల్ని అందరూ పట్టుకొని మీ కేసు రాసి నేను చచ్చిపోలేదు. నేను కూడా చచ్చిపోయి ఉంటే పరిస్థితి ఏంటి?
సార్, అట్లా మాట చెప్పొద్దండి సార్. మా పొలంలోకే విని ఉండాలి సార్.
మరి నువ్వే కదా ఇప్పుడు చెప్పు. నువ్వు ఇప్పుడు ఏం చెప్పావు? నువ్వు ఇప్పుడు ఏమన్నావు రాగానే?
ఏమన్నా సార్?
ए ए कहीं का बात
నువ్వు అరెస్ట్ చేస్తే అది జరిగింది ఇది జరిగింది అని చెప్పావు.
छोड़ जान दे, छोड़ छोड़ छोड़,
ఏం అరెస్ట్ చేశారు?
बात करना है।
ऐसा बोला
మా పలమనేరులో
కంట్రోల్ చేసి దాన్ని హరాస్మెంట్ అంటారా?
సార్. సార్.
ఎవరు కేసు కడుతున్నాము, పెనాల్టీ వేస్తున్నాము.
లోపల కూడా ఆవులు ఉన్నాయి.
ఎవరికైనా ఇదే పరిస్థితి. ఊర్లో మేము నిన్న నోటీసులు ఇచ్చాము, మీకు తెలియజేశాము, చెప్పారా? తెలియజేశాము. అన్ని మతపరమైన గుడుల మీద, మసీదుల్లో, చర్చిల్లో అనౌన్స్మెంట్ చేయించాము. ఇన్ని చేసి మీకు వ్యక్తిగతంగా నోటీసులు ఇస్తే కూడా ఇలా చేస్తుంటే ఎవరేం చేస్తామండి? నేనేం చేస్తాను? నా ఉద్యోగం చేయనా? చేయొద్దా? నా ఉద్యోగం చేయొద్దు సార్ అంటే వెళ్ళిపోతా ఇక్కడి నుంచి. ఉద్యోగం చేస్తారా? ఎక్కడ ఏం చేస్తారో తెలియదా? మరి
షాప్ ఉంది.
నాగమంగళం, బొమ్మిదొడ్డి, గడ్డూరు, గంటవరు కాలనీలో ప్రతి ఒక్క దగ్గర సెర్చ్ జరగాలి. ముందే చెప్తున్నాను నేను మీ సెక్రటరీస్, లేదంటే సస్పెండ్ చేస్తాను.
తెరువు తెలుసు. ఆ అబ్బాయి కూడా చెప్తే మసీదు కూడా అన్నారు సార్, నేను తీయనని సార్.
ఇట్రా నిలబడవా? ఇట్రా చెప్పు, ఏం చేస్తున్నావు లోపల వచ్చినప్పుడు? మరి కాదని చెప్తారేంటి? కాదని చెప్తారేంటయ్యా? ఎవరు ఇది కట్ చేసింది?
कहाँ गई हूँ ना बोल जब।
బంగారుపల్లి పోయినాం
మరి గోడౌన్ ఎవరిది? బంగారు పైన ఇక్కడ ఎందుకు కట్ చేస్తున్నారు?
అది సార్, బాడీకి ఉండేది సార్ అది.
బాడీకి ఉండేది సార్ అది.
ఏం పేరు అతని పేరు?
మన పేరు జావీద్.
పిలిపించండి అతన్ని. ఎవరిదో ఎవరు అతికిచ్చారో ఇతని పేరు అవన్నీ నాకు ఎఫ్ఐఆర్లో రావాలి. కేసు కట్టాలి, కేసు కట్టాలి కోర్టుకు. దీంట్లో రెండో స్టేషన్లోనే ఉండాలి. ఈరోజు బయటకు వస్తాను కదా, కుదరదు. పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. నేను కిరణ్ కుమార్, మీ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2న అహింస పరమోధర్మ అనే పదాన్ని విస్తృత ప్రచారం కల్పించిన మన జాతిపిత గాంధీ గారి గౌరవార్థం ఎలాంటి జీవహింస ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో మన భారత ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా జీవహింసను నిషేధిస్తూ ఎలాంటి మటన్ షాపులు, చికెన్ షాప్స్, నాన్ వెజ్, మందు, ఆల్కహాల్ ఇలా అన్నీ నిషేధించడం, ఆల్కహాల్ని పూర్తి స్థాయిలో నిషేధించడానికి ఉత్తర్వులు జారీ చేశారు. ఇది మనం చిన్ననాటి నుంచి, అంటే గడిచిన 70 సంవత్సరాల నుంచి మన దేశంలో ఆనవాయితీగా ఫాలో అవుతున్న ఒక మంచి సాంప్రదాయం. ఆ రోజు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని, చెడు వ్యసనాల జోలు వెళ్ళొద్దు అని, జాతి పితని ఆదర్శంగా తీసుకొని మనం ఇవన్నీ ఆచరణ చేస్తున్నాం. దీనికి సంబంధించి మన పలమనేరు మున్సిపాలిటీలో కూడా వారం రోజుల నుంచి విస్తృతంగా అందరికీ తెలియజేసి, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, వ్యాపారం మీద మక్కువతో కొంతమంది పెడచెవిన పెట్టే వాళ్ళు ఉంటారనే సదుద్దేశంతో మా శానిటరీ సెక్రటరీస్, శానిటేషన్ డిపార్ట్మెంట్ మొత్తము, ఇన్స్పెక్టర్స్, సూపర్వైజర్స్, నేను అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా నోటీసులు జారీ చేసి షాప్స్ తీయద్దు, షాప్స్ తీయద్దు అని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది వ్యాపారం మీద ఉన్న మక్కువతో జీవహింస చేస్తాం మొదలుపెట్టారు. ఈరోజు తీసుకుంటే పలమనేరులో లబ్బీ వీధి పెద్ద మసీదు ఎదురుగా ఒక గోడౌన్లో విచక్షణారహితంగా 3 ఆవుల్ని చెప్తున్నప్పటికీ పడచివన పెట్టి వినిపించుకోకుండా 3 ఆవుల్ని వధించి దాని మాంసాన్ని విక్రయిస్తానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మా sanitation department, sanitary inspector, supervisor and మా శానిటరీ సెక్రటరీస్, మేము, పోలీసు వారు అంతా వెళ్ళి కేసు కట్టడం జరిగింది. దీంట్లో పదే పదే చెప్తున్నాం, పెనాల్టీస్ ఉంటాయి, సెక్షన్స్ కింద మేము కేసులు ఫైల్ చేస్తాము, కోర్టు వారికి పెడతాము అని చెప్పేసి జీవహింస మహాపాపం, దాన్ని కొన్ని రోజులైనా అమలు చెయ్యాలి, అసలు గోవుల్ని వధించటం నిషేధం అని చెప్తున్నప్పటికీ కూడా చాలామంది దాన్ని పెడచెవిన పెట్టి గాంధీ జయంతి అయిన ఈరోజు అక్టోబర్ 2వ తారీఖు కూడా దాన్ని పాల్పడటం మూలంగా ఈరోజు కేసులు చేయడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా MBT road, Madanapalle road, Gadduru colony, అలాగే నాగమంగళం, గంటా ఊరు అన్ని, అలాగే ఇక్కడ జంతువధశాల ఉన్న ఎద్దుల సంత, ఈ షాప్స్ అన్నీ.
ఈరోజు గాంధీ జయంతి మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎవరు కూడా ఈ లిక్కర్ అయితేనేమి, తర్వాత మాంసం అయితేనేమి, ఇవన్నీ కూడా ఈరోజు విక్రయం చేయకూడదు. ఎవరైనా అట్లా ఉల్లంఘించిన ఇట్లా వారిపైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా నిన్న అందరికీ టౌన్లో అందరికీ కూడా అమ్మే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మేము కూడా వాళ్ళందరికీ ఈరోజు హెచ్చరించడం జరిగింది. అట్లా ఉల్లంఘించిన వారిపై ఈరోజు ఒకరిద్దరి పైన కూడా మున్సిపల్ కమిషనర్ గారు హెవీగా ఫైన్స్ కూడా వేయడం జరిగింది. అట్లా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వారిపైన మేము గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్, CI, Palamaner urban.